హాయ్, నమస్తే అందరికీ. నేను మీ సంతోష్. సో వరాల బాబు మన పెద్ద యాక్టర్ అండ్ ఆర్టిస్టు. సో చాలా సినిమాలు చేశారు, చాలామంది తెలియకపోవచ్చు. రీసెంట్గా పుష్ప 2 వచ్చింది కదా, పుష్ప 2లో అల్లు అర్జున్ గారు ఇట్లా చీర తిప్పుతారు కదా, ఆ సీన్లో ఉంటారు. అండ్ మన పవన్ కళ్యాణ్ గారితో ఓజీ మూవీలో ఫోన్ చేసి ఫోన్ వస్తుందని ఉరికేది మనోడే. దాంతోపాటు మొన్న మిరాయి మూవీ వచ్చింది కదా, మిరాయిలో కూడా చాలా మంచి సీను కట్ చేస్తాడు, బొమ్మ కట్ చేస్తాడు కదా, సో మనోడే. సో మనోడు యూట్యూబ్ ఛానల్ ఇది. సో ప్రతి కంటెంట్ తను షూటింగ్కి వెళ్ళినా, మూవీ చూడడానికి వెళ్ళినా ప్రతిదీ దీంట్లో వీడియో పెడతారు. మీరు ఫుల్ వీడియో చూసి మనోడికి సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో ఇంకోటి కాటమరాయుడులో కూడా ఉన్నాం కదా, కాటమరాయుడులో మన పొలం గట్టున నాజర్ గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నప్పుడు ఒక బర్రె తీసుకొని వెళ్తుంటే పడేస్తాడు.
కాటమరాయిలో ఉన్నాను. మరి
అంటే తను యాక్ట్ చేసిన అన్ని చిన్న చిన్న వీడియోస్ ఇవన్నీ దీంట్లో పెడతాడు. సో మంచి యాక్టర్, నాకు పర్సనలీ తను చాలా ఇష్టం నాకు. తను ఎప్పుడు వచ్చినా మనం మంచిగా మాట్లాడుకుంటాం రిక్వెస్ట్గా, మన సంతోష్ గారు అని బాగా మాట్లాడతారు. సో ప్రతి ఒక్కరూ మనోడి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంటే మంచి మంచి కంటెంట్లు పెడతాడు. అంటే తను సో ఇండస్ట్రీ కదా, ఆర్టిస్ట్ అన్నప్పుడు సినిమాలు చూస్తుంటాడు, షూటింగ్ వెళ్తూ ఉంటాడు, అక్కడ జరిగే సంఘటనలు అవన్నీ దీంట్లో పెడతాడు. సో మీరందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో మనోడు ఏ ఏ సినిమాలు చేసిండో అవి కూడా చిన్న చిన్న బిట్స్ దీంట్లో వేస్తాడు, చూడండి అండ్ సపోర్ట్ చేయండి సినిమా పరంగా కూడా.
నా
సో ఇప్పుడు మనోడు మాట్లాడతాడు.
అదండి. ఫస్ట్ కాటమరాయుడు ఫేమ్ వరహాల బాబునండి. నా ఫస్ట్ మూవీ సీతమ్మ అందాలు రామయ్య చిత్రాలు. మా శ్రీనివాస్ గౌరెడ్డి అని ఇచ్చారు అవకాశం నాకు. మా శ్రీనివాస్ గౌరెడ్డి అనే ఫ్రెండ్ నాయుడన్న శ్రీనివాస్ గౌరెడ్డి అనే ద్వారా నాకు వచ్చింది అవకాశం. నిజంగా చాలా ఆ సినిమా చూసిన తర్వాత చాలా మంది ఫోన్ చేశారు, చాలా మంది గుర్తుపట్టారు. ఎక్కడ చూసినా సార్ మీరు యాక్టర్ కదండి అని ఫోటో దిగారు. నిజంగా అన్న తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, ఓజీ. నిజంగా పవన్ కళ్యాణ్ గారితో ఫోటో అంటేనే లక్షల మంది వెయిట్ చేస్తారు. అలాంటిది 3 సినిమాలు వచ్చాయి నాకు అవకాశం. నిజంగా చాలా నిజంగా అండి ఇప్పటికీ కూడా హ్యాపీ అనిపిస్తుంది. అలాగే నిజంగా ఇప్పుడు మన మిరాయి మూవీ తేజు సజ్జా గారితో చేశాను. అలాగే అండి ప్రతి సినిమాలో కూడా ఏదో చిన్న చిన్న క్యారెక్టర్ డైరెక్టర్ గారి దయ వల్ల, ప్రొడ్యూసర్ గారి దయ వల్ల, నిజంగా మనకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ దయ వల్ల నాకు వస్తున్నాయండి. అయితే మా సంతోష్, ట్రిపుల్ ఏ సంతోష్ ఇక నిజంగా నాకు చాలా మంచి ఫ్రెండ్, మంచి డార్లింగ్ డార్లింగ్ అని పిలుస్తుంటాను. నిజంగా చాలా ఓపెన్ మైండ్, ఓపెన్గా ఉంటాడు. మనసులో ఒకటే బయట ఒకటే ఆ టైప్ ఉండదు. అలా ఎప్పుడైనా నేను ఫోన్ చేసినా సంతోష్ డార్లింగ్ ఖాళీగా ఉన్నావు అంటే చెప్పన్నా పర్లేదు చెప్పా అంటాడు. మంచి ఫ్రెండ్ నాకు. మనోడిది కూడా సంతోష్ అప్స్కాల్ అని ఛానల్ ఉంటుంది. చాలా మంచి మంచి అప్డేట్లు వస్తుంటాయి, మామూలు అప్డేట్లు కాదు, ప్రతి అప్డేట్ ఇస్తాడు. మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారికి వీరాభిమాని, నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఎలాగో మన సంతోష్ మన అల్లు అర్జున్ గారికి వీరాభిమాని.
మనోడు
ఇంకా మామూలుగా ఉండదు, మీరు చూడండి, చూస్తుంటే ప్రతి అప్డేట్ కూడా వస్తుంటుంది, చాలా బాగుంటుంది. నిజంగా చెప్పుకుంటూ పోతుంటే నిజంగా అంత ఆనందం ఏంటండి, నిజంగా సినిమా వాడికి ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా మేము కనపడబోదికే ఆ బాధలన్నీ నిజంగా ఆ సంతోషాలుగా కనపడతాయండి. చెప్తున్నాను కదా, కోటి బాధలు ఉన్నా ప్రపంచాన్ని నవ్వించేవాడు ఏకైక వాడు సినిమా వాడు.
యాక్టర్.
నిజంగా చెప్తున్నాను కదండి, ఇంకా ఇప్పుడు సినిమాకి వచ్చాం, అప్పుడప్పుడు అప్పుడప్పుడు కలుస్తుంటాం మేము సినిమాలు చూసినప్పుడు కానీ, లేకపోతే షూటింగ్లో టైంలో కానీ, ఏదైనా టైంలో కలుస్తాం తప్ప, అంతేగాని మిగతా టైంలో కలడానికి నాకు టైం ఉండదు, తనకి టైం ఉండదు. అది మ్యాటర్ అండి. మంచి మంచి అప్డేట్లు నా యూట్యూబ్ ఛానల్ I am.